చిల్పూరు మండల ప్రెసిడెంట్, గీత కార్మికులందరికీ నా జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం గత కొన్ని సంవత్సరాల నుండి సేఫ్టీ మోకులు అనేది చాలా ప్రమాదాలు జరిగి చనిపోతున్నారు కాబట్టి సేఫ్టీ మోకులు కావాలనేది మనం అందరికీ తెలుసు. 4-5 ఏళ్ళ నుంచి వెళ్ళి మనం పోరాటాలు చేసినాం. ఆ ఫలితంగానే ఆ ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వానికి సుత మనం కంపల్సరీ ఇవ్వాలి అనేది పట్టుబడితే రక్షణ కిట్టు, కాటమయ్య రక్షణ కిట్టు అనేది ఇవ్వడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి సుత మన తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకనంటే చాలా వరకు పడి చనిపోతున్నారు. చనిపోయిన కుటుంబాలు సరే, వాళ్ళు ఇచ్చే 5 లక్షల రూపాయలు మనకేదో ఒక రోజు, ఓ నెల, 2 నెలల్లో ఖతమైపోతాయి, కానీ ఆ కుటుంబం బలైపోతుంది. దానికి ఒక ప్రత్యామ్నాయం, ప్రమాదాలు జరగకుండా ఇది ఒక మాకు సేఫ్టీ కావాలనేది మనం అది చేస్తే దీనివల్ల ఉపయోగం ఉంది అనేది శాస్త్రవేత్తలు కానీ, దీనికి ట్రైనింగ్ ఇచ్చిన మన బుర్ర వెంకటేశం సార్ కానీ, దీని మీద ఎక్కువ గీత కార్మికులు చనిపోతున్నారు కాబట్టి దీన్ని అది చేయాలని ఆయన మనకు చెప్పడం జరిగింది. దానివల్ల దీన్ని పాలుగా తీసుకొని మనకు ఇచ్చారు. దీన్ని ఏ విధంగా అయితే బాగుంటుంది, ఎట్లుంటుంది అనేది మనకు ఇప్పుడు చెప్తాం. దీంట్లో ప్రభుత్వం ఈ కాటమయ్య రక్షణ కిట్ల ఆరు ఉంటాయి, ఆరు వస్తువులు ఉంటాయి. ఈ ఆరు ఐటెంలు ఏ విధంగా మనం చేసుకోవాలి, ఎట్లా అనేది మీకు చెప్తాం. తర్వాత ట్రైనింగ్ సుత ఇవ్వడం ప్రతి ఒక్కరికి అది చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనం తాడు మనం ముస్తాదు కట్టుకునే ముందే మనం పెట్టుకుంటేనేమో లోపల కడ్డైర్ లోపలన్నా పెట్టుకోవాలి, లేదు అని అంటే మనం ఎట్లయినా మనం యథావిధిగా లుంగీలన్నో ఏదో ఒకటి కట్టుకుంటాం కాబట్టి డైర్ మీదకి వెళ్ళి సుత పెట్టుకోవచ్చు. ఇది గార్డు అంటారు, క్రికెట్ వాళ్ళు వాడతారు, మనం సుత వాడచ్చు. ఇది గార్డు వాడతారు. ఇది కంపల్సరీ దీన్ని ముందే పెట్టుకోవాలి. దీన్ని పెట్టుకొని గోషు పెట్టుకున్నామంటే దాని మీదకి వెళ్ళి ఇక ఇది రెండోది, దీన్ని బెల్ట్ అనొచ్చు, పట్టి అనొచ్చు. ఇది 1500 కిలోలు, అంటే 15 క్వింటల్ల వెయిట్ ఆపుతుంది. ఇది సామాన్యంగా చూస్తే బెల్టే బయట సుత దొరుకుతాయి అని అనుకోవచ్చు, అది అట్లా దొరకదు. ఇది అంత వెయిట్ ఆపడానికే మనం ఉన్నది 70-80 కిలోలు, ఓళ్ళు క్వింటాలు ఉంటారు. అలాంటిది సడన్గా జారి కింద పడ్డప్పుడు ఈ వెయిట్ అనేది వీటి మీద పడుతుంది కాబట్టి ఇది 1500 కిలోలు వెయిట్ ఆపుతుంది. దీన్ని ఎట్లా, ఏ విధానంగా వాడాలి, ఎట్లా వేసుకోవాలి అనే సుత మీకు ఇప్పుడు మళ్ళీ మీకు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.
మోకు ఉందా ఎక్కడెక్కడ?
ఉన్నాయి, లోపల.
ఒక మోకు పట్టుకో.
ఇవి క్లిప్పులు, ఎవరు కొద్దిగా మాట్లాడకండి. ఇవి మూడు క్లిప్పులు. ఇప్పుడు రెండోది అయిపోయింది. ఫస్ట్ గార్డు, తర్వాత బెల్ట్ అయిపోయింది. ఇది మూడోది. మూడోది ఏంది అని అంటే క్లిప్పులు. ఇవి క్లిప్పులు దేనికి వేయాలి? మనం తాడు ఎక్కే మోకు ఉంటుంది, రోజు ఎక్కే మోకే ఉన్నది. ఆ మోకు సెంటర్లో ఎక్కడ ఆగుతుంది, ఆంతదో అక్కడ సెంటర్లో ఫస్ట్ క్లిప్పు పిడి చేయాలి. దీన్ని ఇప్పి మనం పిడి చేసుకోవాలి. తర్వాత రెండో క్లిప్పు ఏం చేయాలి? రైట్ సైడ్కు జానెడు తీసుకొని ఇంకొక క్లిప్పు పిడి చేయాలి. మళ్ళీ దీనికి లెఫ్ట్ సైడు మళ్ళీ ఇంకో క్లిప్పు జానెడు తీసుకొని లెఫ్ట్ సైడ్ పిడి చేయాలి. అంటే ఇటు జానెడు, ఇటు జానెడు, ఈ మూడు క్లిప్పులు మనం మోకు పిడి చేస్తాం. ఇప్పుడు ఎట్లా పిడి చేయాలి, మనం ఎట్లయితే ఈ విధానంగా ఉంటుంది అనేది మీకు పర్ఫెక్ట్గా చూపించడం జరుగుతుంది. దాని తర్వాత ఇది తాడు అనొచ్చు, భాషలో మనము రూపు అంటారు, దాన్ని రూపు అంటారు. ఇది తాడు అని పగ్గం అంటేనే మనకు ఇక భాషలో మనకు చాలా మందికి అర్థమవుతుంది. రూపు అంటే ఏంటిదో ఏంటిదో అని.
ఇంగ్లీష్ అయితే.
అది కాకుండా మనం తాడే అని అంటాం. దీన్ని వెయిట్ వచ్చేసి ఎంతకి అంటే 22 క్వింటాల వెయిట్ ఆపుతుంది ఇది. మనము సడన్గా జారినప్పుడు మనం ఎప్పుడు జారుతాం అనేది మనకు తెలియదు. మనం యథావిధిగానే దిగుతూ ఉంటాం. కానీ ఆ సడన్గా జారినప్పుడు ఏమవుతుంది అని అంటే వెయిట్ బాగా పడుతుంది. మనం ఉన్న 170-80 కిలోలు అయినా కానీ కిందికి సడన్గా జారుతాం కాబట్టి వెయిట్ పడుతుంది. కాబట్టి ఇది 22 క్వింటాల దాకా ఇది వెయిట్ ఆపుతుంది. దానికి సంబంధించి నాలుగోది. ఇది ఐదోది. ఇది లాకు అనొచ్చు, దీన్ని బొలోటు సుత అనొచ్చు, దీన్ని అని అనొచ్చు. ఇది 3500 కిలోల వెయిట్. 3500 కిలోల వెయిట్ ఇది ఆపుతుంది. ఇది బయట ఎక్కడ దొరకవు. అరే చూస్తే గింతే ఉన్నది కానీ ఇది 60-70 రూపాయలు పెడితే దొరకదా అనే షాపులలో అని మనం అనుకుంటాం. కానీ అట్లా కాకుండా ప్రభుత్వం ఏం చేసింది అని అంటే దీన్ని మనము ఎక్కి మనం అడ్జస్ట్ చేసుకున్నప్పుడు వెయిట్ పడి ఇది తిరెట్లు పోతాయి, ఇది పోతుంది కాబట్టి దీన్ని బాగా క్లాసీతోటే తయారు చేసింది. ఇది 3500 కిలోల వెయిట్ ఆపుతుంది దీనికి సంబంధించింది. ఆరోది ఏంటంటే ఇది ఆరోది. ఈ ఆరు వస్తువులలో ఇప్పుడు మీకు ఐదు వస్తువులు చెప్పిన ఆరో వస్తువు ఇది. ఆరో వస్తువు ఏంది అని అంటే మనం జారినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ గుజ్జి అనేది కింద పడిపోతుంది. కింద పడిపోతే మనకేముంటాయి, కాలు ఆలాడబడుతుంది, మోకు మీద ఆనే ఆలాడబడుతుంది. మళ్ళీ మనం చదురుకోవాలి అని అంటే ఇది సేఫ్గా మన కాలుకే ఉండాలని అంటే దీన్ని మనం ఫస్టే ఇది గుజ్జికి దీనికి వేసుకోవాలి. ఇది దీనికి ఉంటుంది. ఇది మనం ఏం చేయాలి, తాడు ఎక్కే టైంలో దీన్ని మనం కాలుకు ఇది పెట్టుకోవాలి. ఇది ఏం చేసినాం ఇప్పుడు? దీన్ని బెల్ట్ను దీన్ని ఇక్కడ పెట్టుకున్నాం. ఇది మనం జారినా కానీ ఇది కింద పడదు. ఇక ఇది కింద పడదు. మళ్ళీ మనం జారినాక ఏ విధానంగా మళ్ళీ మనం చదురుకోవాలి, మళ్ళీ గుజెట్ల మనం ఇదా విధిగా ఏ విధానంగా పెట్టుకోవాలి, మనం మళ్ళీ మీదికి పోయి మళ్ళీ మోకు వేసుకొని మళ్ళీ ఈ తాడును పట్టుకొని పోవాలి, ఎట్లా పోవాలి అనేది మీకు ఇప్పుడు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు ఆ క్లిప్పులు సుత మీకు పిడి చేస్తా ఉన్నాం. దాన్ని సుత ఇప్పుడు మీరు ఎవరైతే ఉన్నారో దాని మీద ఈ పిడి చేసేటప్పుడు చూడండి, ఈ తాడు ఏం చేస్తాము అని అంటే మనం ఇప్పుడు ఈ మల్కేసుడు ఉంటుంది. ఈ మల్క అనేదే ఇది ఇంపార్టెంట్.
ఇటు చూడండి ఫస్ట్.
అన్న, దీన్ని తాడు ఇట్లా పట్టుకున్నాం, తాడు ఇట్లా పట్టుకున్నాం అని అంటే కొంతమంది ఇట్లా తీసి ఇట్లా తీసి ఇట్లా వేయచ్చు. ఇట్లా వేసినా 8 ఆకారం వస్తుంది. లేదు ఇంకా సింపుల్గా వేయాలి అని అనుకుంటే కొంతమంది ఈ చేయి మీదకి వెళ్ళి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అనుకున్నాం అంటే ఇట్లా పట్టుకుంటే దీన్ని ఇట్లా పట్టుకున్నాం. ఈ రెండు ఇదే విధానంగా పట్టుకోవాలి. ఈ రెండు ఇట్లున్నాయి కదా, దీన్ని గిట్లేసి గిట్లా తీయండి. ఇట్లా తీస్తే ఇది ఫస్ట్ మాట ఏమొచ్చింది, 8 వచ్చేసింది. ఈ 8 ఆకారం వచ్చింది. దీని వెనుక మళ్ళీ ఏం చేయాలి, మనం ఇక్కడ ఈ బెల్ట్ గిట్లా వేసుకున్నాక తర్వాత దీన్ని కిందికి వెళ్ళి పెట్టుకోవాలి. ఫస్ట్ ముడి ఇది వేసుకుంటాం కదా, దీంట్లోకి వెళ్ళి మీదికి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక తర్వాత ఈ తాడు ఏ ప్రకారంగా పోయిందో అదే ప్రకారంగా మళ్ళీ మనం ఈ తాడుని తీసుకోవాలి. ఈ తాడుని తీసుకుంటే ఇది తీసుకుంటే
ఇంకోళ్ళు పోలే, ఇంకోళ్ళు ఏమైనా పోర్రా ఇక్కడ?
ఇప్పుడు మీకు అది స్పష్టంగా చెప్తాము దాన్ని విధానంగా ఎట్లా చేయాలి ఏం కథ అనేది.
ఇక్కడ ముందుకు పోన్లే, ఇక్కడ ఇంకో అన్న ఉన్నాడు, వేస్తాడు.
రేయ్, ఇది వెళ్ళరా, ఇది తీసుకో, ఇది
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చిందా?
పోయిండు కానీ అడుగు.
ఇంకో మోగు తెచ్చుకోపోలే.
ఇది ఇట్లా వస్తుంది, 88 వస్తుంది. ఈ 88 ఇదేమో మనం ఇప్పుడు దీనికి బెల్ట్కి పెట్టేది ఉంటుంది కదా, ఇది 88 వస్తుంది. ఈ 88 కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇట్లా మీడియం వేసుకుంటే నేను ఉంటా కదా ఎటు పెట్టి ఊడకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. అలాంటివి కాకుండా దీనివల్ల సేఫ్ ఏంది అని అంటే మనకు తాడు దొడ్డు ఉంటుంది, ఒకటి బక్కగా ఉంటుంది, ఒకటి బక్కగా ఉంటుంది. రాజన్న పోయినాక సుత ఆడ మనకు అందదు అనుకో, అందనప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇది దీన్ని లూజ్ చేసుకోవాలి. ఇది ఒక్క తాడునే మళ్ళీ వెనక్కి మళ్ళీ తీసుకోవాలి, దీన్ని టైట్ చేసుకుంటూ రావాలి. దీన్ని టైట్ చేసుకుంటూ వస్తే ఇటు లూజ్ అవుతుంది, ఇది లూజ్ అవుతుంది. మళ్ళీ మనం అయ్యో లూజ్ ఉన్నది ఇంకా బాగా ఉన్నది అని అనుకున్నప్పుడు బక్కగా ఉన్న ఇటుకి చేయాలనుకుంటే దీన్ని టైట్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇది ఒక్కటే తిప్పుకుంటా ఇక్కడి నుంచి ఇట్లా మలవాలి, మళ్ళీ దీన్నే ఇట్లా తీసుకోవాలి. ఇది టైట్, ఇది టైట్ అవుతుంది. ఇట్లా మనం చేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా చేయాలి, అది ఏం కథ అనేది, ఈ తాడు ఎట్లా వేయాలి, ఒక్కరు రాండి మీకు వాళ్ళకు కట్టి ఇప్పుడే చూపించుదాం. ఇక దీన్ని దీనికి సంబంధించింది ఇది ఉన్నది కదా మనకి, ఇది ఉన్నది కాబట్టి ఇది ఏడ పెట్టాలి? మనకి ఆడికొలికి ఎక్కడైతే వస్తుందో మగకొలికి తట్టించే కాడ ఆడ బరాబరి పెట్టాలి. ఈ తాడు అనేది ఈ మూడు క్లిప్లకి తీసి చూపిస్తాం. చూడండి, అందుకెళ్ళి చూడండి, అందరూ పర్ఫెక్ట్గా చూడండి.
ఎక్కేని అది ఎప్పుడు పోవాల్సిన అవసరం లేదు కానీ అవి అట్లే ఉంటాయి.
ఇక ఇప్పుడు మేము ట్రైనింగ్ ఇస్తున్నాం కాబట్టి మేము ఇప్పుడు చేసుడు పెడుతున్నాం.
అదే అందరిలో అనవసరం
ఇక మీరు ఒకసారి దీన్ని ఫిట్ చేసుకుంటే అది ఎప్పటికి ఉంటుంది.
ఉంటుంది.
ఒక లాక్ మాత్రం మనం తాడు తాడుకు ఈ తాడు దాంట్లో తట్టిస్తాం కదా, తీయాలి, మళ్ళీ భుజం మీద వేసుకోవాలి, ఇంకో తాడు పోయి మళ్ళీ అది ఎక్కేటప్పుడు ఆ లాక్లో దాంట్లో పెట్టుకొని కొంచెం రెండు తీరెట్లు తిప్పుకొని ఎక్కాలి.
అప్పుడు తీయాలి.
బస్ అంతే. ఇక అన్ని బరాబరే ఉంటాయి.
ఇగో
అన్ని బరాబర్
ఈ క్లాంపులు ఎప్పుడే కానీ లోపల నుంచి బయటికి ఫిట్ చేసుకోవాలి.
బయటికి పోవాలి.
ఇవి లాకులు మోక్కు తాకకుండా లాకులు ఇట్లా చేసుకోవాలి.
మోకు తాకకుండా అది అరగది.
మళ్ళీ ఇది సైడ్కే ఉండాలి. లాకులు ఇట్లా మూడు సైడ్కే ఉన్నాయి కదా ఇవి. తాడెక్కినప్పుడు నీకు ఇటు కిందికి ఉన్నా కానీ చెట్టుకు తాకుతుంది, ఇటు ఉన్నా కానీ చెట్టుకు తాకుతుంది. కాబట్టి ఇటు మూడు ఇట్నే ఉండాలి ఇక సేమ్. అర్థమైంది కదా ఇక.
చెట్టుకు తాకకుండా.
ఇది సెంటర్ ప్లేస్. ఇవి క్లాంపులు ఇదే పద్ధతి ఇదే వేసుకోవాలి. ఇది ఇంతే మనం వేసుకోవాల్సింది. ఇది ఇంతే ఉంటుంది. ఇది వచ్చి మనకి ఇక్కడనే ఉంటుంది. ఇది తాడు ముడిగా ఈడ ఈ ముడి వేసుకున్నాక ఇక్కడ కట్టుకుంటాం కదా పట్ట, దాన్ని కట్టుకున్నప్పుడు ఇది ఎక్స్ట్రా ఇట్లా గిట్ల ఉంటుంది.
టైర్ కూడా తిరుగుతూనే ఉంటుంది అన్న.
ఏం మనకి ఎలాంటిది ఏం లేదు. ఈ గుయ్యి గురించి అంటే తెలుసు ఇక మీరు ఎక్కేటప్పుడు పెట్టుకోవాలి, ఎక్కేటప్పుడు పెట్టుకోవాలి, దిగేటప్పుడు దిగినాక తీసుకోవాలి.
ఏ ఇప్పలు రారా పొలగాని ఇటు రారా రే, ఒక్కరు రానరా కట్టుకున్న వాళ్ళు రాలి రాలి. ఇక్కడ కూడా అర్థం కావాలి కానీ ఇక్కడ ఒకసారి వాళ్ళ కట్టిన వాళ్ళకి అది బెల్ట్ పెడతా అంటే తెలుస్తుంది కదా. బెల్ట్ పెడతా అంటే తెలుస్తుంది.
అది ఇచ్చేసి అది ఆ మొక్కలు వేసేయన్న.
రమ్మని ఇట్లా
మీరు
ఈయనే
గుయ్యి గుయ్యి చూడు.
ఇది వచ్చిన వేసినావు కదా ఇట్లా. ఇగో దీనికి ఇంత మందం మోసే మందం ఇక్కడి నుంచి మోసే మందం ఇక్కడికి వచ్చింది కదా అన్న. జర పెద్ద ఉన్నాడు, గట్టిగానే ఉన్నాడు. రైట్, ఇది వేసుకున్నాం ముడి. ఇది దీనిలోకి వెళ్ళి కిందికి వెళ్ళి పైకి తీయాలన్న ఎప్పుడే కానీ పైనుండి కిందికి తీయద్దు. ఇక్కడ ఇది ఎప్పుడే కానీ ఇది ముస్తాదు పైకి రావాలి.
కింది నుంచి పైకి
ముస్తాదు కట్టుకుంటాం కదా, ఇది ముస్తాదు పైనే ఉండాలి. ఇక ఇది కూడా ముస్తాదు పైనే ఉండాలి. రెండు మనం కట్టుకున్నప్పుడు ముస్తాదు కట్టుకున్నప్పుడు రెండు పైనే ఉండాలి. గోషి పోసుకుంటాం కదా, గోషి పోసుకొని బెల్ట్ దొరుకోవాలి. బెల్ట్ దొరుకున్న తర్వాత బొంత కట్టుకొని మనం ముస్తాదు కట్టుకుంటే అయిపోద్ది.
ముస్తాదు పైన ఉంటుంది.
ఆయనకు చెప్పు అది
ఇగో ఈడ ఇదే 2 ఇంచుల మందం ఉండాలి, ఎక్కువ దూరం కూడా ఉండొద్దు తాడు.
తాడు.
ఇక్కడ ఈ ముడి ఈడ
ముడి దగ్గర
ముడికి
ఆ తాడు ఎట్లా వస్తుందో అదే ప్రకారంగా అదే తాడు రావాలి మళ్ళా.
చూసారా ఇది ఎట్లా వస్తుందో?
ఎట్లొచ్చింది? నువ్వు దగ్గర పోయి తీరా. వస్తానా?
చూస్తారు, మాకు తాళిస్తారు, మన ట్రైనింగ్ ఇస్తారు.
మళ్ళీ వాడు మళ్ళీ గుంజుకుంటే పొలాలకు చూపిస్తాడు కదా.
వచ్చింది కదా వీడికి.
తేలి తాళ్ళు ఇస్తారు ఎక్స్ట్రా
ఎక్స్ట్రా ఉంది, ఇక్కడ కట్టుకోవాలి, ఆలడబడదు మనం కింద.
ట్రైనింగ్ ఇస్తారు.
అంటే టైట్ కట్టుకోవద్దు, కొద్దిగా లూజ్ ఇచ్చి పెట్టుకోవాలి.
కట్టుకోవాలి.
ఈడ నీకు జారడంత ఇచ్చి పెట్టుకోవాలి, ఎందుకంటే జారినప్పుడు ఇది గుంజకుండా.
గుంజకుండా.
ఒక్కసారి నువ్వు వేస్తావు ముడి.
వెయ్యి ఒకసారి వేయరా. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వేస్తే నీకు అర్థమవుతుంది.
కాదు కాదు, ఈ మూడు కాదు, ఈ మూడు వేస్తే మీకు అర్థమైపోతుంది.
అంతే.
ఇప్పుడు నేను చేసి చూపెట్టినా కదా,
ఇక్కడ
మూడు వేయాలి పక్క.
ఈ మూడు వేస్తేనే ఈ సేఫ్ సైడ్.
ఎత్తనే తెలుస్తుంది.
వేరే మూడు ఏదైనా ఏమంటే ఆ మూడు వేసుకోవచ్చు.
మూడేసులు తెలవాలి.
మనం జారినప్పుడు ఏమవుతుందంటే టైట్ అవుతుంది, రాదు, కొయ్యాల్సి వస్తుంది ముడి. అది మళ్ళీ ఇది వేస్ట్ అవుతుంది, ఈ తాడు మళ్ళీ దొరకదు.
దొరకదు.
అందుకోసమే ఈ ముడి మెయిన్. ఈ ముడి మీకు అది అన్ని ఇప్పుడు నేను చేసిన అన్ని మీకు అలకైనా వస్తాయి, కానీ ఈ ముడి మాత్రం మీకు రావాలి.
మా వస్తుంది, మా వస్తుంది.
లేదా ఒకటికి నాలుగు సార్లు అడుగు నన్ను.
ఇక వాంతటే ముడి.
నీకు అదేం లేదు,
అరే నువ్వేరా.
ఒకటికి నాలుగు సార్లు.
అరే పోయాక చెప్తాడు మళ్ళీ.
కూర్చుంటారా? పట్టుకో ఇట్లా.
అట్లా పట్టుకో. అట్లా
ఇక్కడ సైడ్ ఇటే ఉన్నది, ఇక్కడ సైడ్ ఇటే ఉన్నది. ఇట్లా పట్టుకున్నావా? ఇట్లా పట్టుకొని ఇక నీ ఎడమ చేయి ఉన్నది కదా, ఒక్కసారి ఇట్లా తీసి కిందికి వెళ్ళి పెట్టు. పైకి వెళ్ళి ఇట్లా కాదు, కిందికి వెళ్ళి పట్టుకో.
కిందికి రా. పట్టుకో.
రెండు ఇట్లా, ఇది ఇక్కడనే ఉండాలి, ఇది ఇక్కడనే ఉండాలి. అట్లా పట్టుకో. తిప్పు.
రైట్. ఇప్పుడు గుంజు
గుంజు, కిందికి గుంజు. తీసేయి, చేయి తీసేయి, చేయి తీసేయి. వచ్చిందా? ఏది ఇప్పుడు?
వచ్చింది అంతే.
మళ్ళొకసారి ఎయిట్ వచ్చింది అది. మళ్ళొకసారి నువ్వే తీసేసి తీసేసి మళ్ళీ మళ్ళొకసారి మళ్ళీ.
మళ్ళీ ఒకసారి అర్థమవుతుంది. ఏమి ముఖానికి తెలిస్తే వాడు చెప్తాడు కదా మళ్ళీ వాడు.
అట్లా కాదు, అట్లా కాదు, ఈడ డబల్ వస్తుంది మళ్ళీ నీకు.
ఆగాడు.
మళ్ళీ ఇది ఇక్కడనే ఖాళీది ఉన్నది కదా, అది ఇటే ఉండాలి. ఆయన ఏ నువ్వు ఆయన వేస్తే ఆయన కరం వచ్చిందా ఎయిట్? మళ్ళీ వేయగలుగుతా ఇప్పుడు? వెయ్యి.
ఈరా అది.
ఇంకా చేద్దాం.
రైట్, వచ్చిందా?
అది ఎంత దూరం లేదో చెప్పు.
ఇది నీ మోకు మందం, నీ చెట్టు ఎక్కినప్పుడు నీ వాట మందం ఉండాలి. దీనికి ఎక్కువ దూరం ఉంటే కూడా కిందికి ఆలాడబడతావు. మోకు అందుకోవాలంటే ఈ తాడు పట్టుకొని ఎక్కాల్సి వస్తుంది. కాబట్టి నీ మోకు దగ్గర ఉండే వేసుకోవాలి ఈ ముడి.
చూడు,
తాడు ఏడున్నది? ఇగో ఈడనే ఉంది కదా.
ఈ ముడి ఇక్కడే వేయని, ఒక్క నిమిషం ఆగు. ఈ ముడి ఒకటే వేయనిరా.
ఆ మోకేసుకో.
ఆ మూడు మనకి అర్థం కానీ
ఒకటి వచ్చింది కదా ఎయిట్, కిందికి వెళ్ళి
ఇంకొక ఏట రావాలి. అలాగే వెళ్ళి ఆట తీయాలి.
ఇప్పుడు ఇది సేమ్ మళ్ళీ ఎట్లా వచ్చింది నాకు మళ్ళీ వెనుక అవపడాలి.
అట్లది.
ఇది దగ్గరికి ఆయన చెప్తారా?
ఇళ్ళకెళ్ళి. మళ్ళా మనం చెప్తే
నువ్వు చెప్పక ఆయన చెప్తాను. అలాగెళ్ళది, అలాగెళ్ళది.
అదే అదే అదే.
నీకు కూడా ఇస్తా ట్రై.
నీకు అర్థమైంది కదా.
రాలే.
వచ్చింది, వచ్చింది.
వచ్చింది.
వచ్చేసింది.
8, 8 వస్తాయి. వచ్చింది.
రైట్. వచ్చిందా?
వచ్చింది.
మళ్ళీ వేయగలుగుతాం, మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఒకసారి వేయరా.
మళ్ళీ తీసి.
మొత్తం ఎక్కి.
దాన్ని ఊరికే వేసుకుంటూనే ఉండాలి అప్పుడు అప్పుడు.
ఒకసారి వేసి.
మనం మేము
తాడు ఎక్కినప్పుడు.
మొత్తం
ఇప్పుడే.
ఇది దగ్గర రావాలి కంపల్సరీ, దాని దగ్గర రావాలి. ఇంకా రైట్.
మీదికెళ్ళి, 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 మీదికెళ్ళి. అలా.
అట్లే రావాలి. ఇప్పుడు ఎనిమిది ఉన్నాయా? ఎటు రెండు పడాలి. ఇది రెండు, ఇవి రెండు, ఇవి రెండు.
అన్నీ పడాలి.
ఇవి రెండు. ఎక్స్ట్రా ఉంది కదా ఇక్కడ.
మళ్ళీ మూడు అలక వస్తుంది.
ఈ ముడి నువ్వు ఏది వేసుకున్నా కానీ ఏం లేదు ఇది.
అది ఎక్స్ట్రా.
దీంతో ఎక్స్ట్రా ఉన్నది కాబట్టి ఇది ముడి వేసుకున్నాం ఇట్లా మామూలుగా. ఇది జాగ్రత్త ఇట్లా ఇచ్చి పెట్టుకోవాలి కొంచెం. మరీ టైట్గా వేయద్దు. టైట్గా అయితే ఏమవుతుంది అంటే తెలుసా, వన్ సైడ్కి అవుతావు, ఇటు సైడ్ అవుతావు, వన్ సైడ్ అయ్యి ఇళ్ళకి పడతావు, ఈ సైడ్ పక్క మీదకి వస్తుంది. ఇది ఇప్పుడు ఈ మూడు నువ్వు చేతి పెట్టినావు ఇట్లా, ఈ బెల్ట్లో ఇట్లా చేతి పెట్టు, ఈ బెల్ట్లో
బెల్ట్ పెట్టి
పెట్టు, చక్కగా పెట్టు. పోతుందా? కిందికి పోతుంది కదా, కిందికి పోతుంది కాబట్టి ఎప్పుడే కానీ లూజ్, లూజ్ ఉంది ఇది నీకు. ఇంకొంచెం టైట్. ఇప్పుడు టైట్ అయిందా? ఇది ఎక్స్ట్రా ఉన్నది. ఇందులో. ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇలా పెట్టుకోవాలి వెనక సైడ్.
మోకో గుజ్జు పట్టుకో ఇక.
ఇగో ఇవి కూడా మూడు టైట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక టైట్ చేసుకుని నడుము టైట్ చేసుకున్నావు, ఇవి లూజ్ ఉన్నాయి అనుకో, నడుము మీదనే వెయిట్ పడుతుంది, తొడల మీద వెయిట్ పడుతుంది. కాబట్టి ఇవి కూడా టైట్ ఉండాలి నీకు. మూడు టైట్ ఉండాలి ఎప్పుడే కానీ. ఈ మూడు టైట్ ఉంటే ఏ ఒక్కటి లూజ్ ఉన్నా రెండింటి మీద వెయిట్ పడుతుంది. ఇప్పుడు ఇది లూజ్ ఉన్నది అనుకో, ఈ దీని మీద వెయిట్ పడుతుంది, ఈ రెండింటి మీదనే వెయిట్ పడుతుంది. మూడు టైట్ ఉంది అనుకో, నడుము మీద ప్లస్ తొడల మీద, మూడింటి మీద వెయిట్ పడుతుంది. వేసుకో ఇక.
అది ఫస్ట్ అది పెట్టుకో కాలు.
ఆ గుయ్యి అలవాటు పడకుండా.
కానీ కింద పడదు.
కింద పడదు. ఈ గుయ్యి మళ్ళీ దాన్ని చదువుకొని మనం రెండు కాళ్ళకి చేసుకొని మళ్ళీ దిగొచ్చు.
వీడియో మంచిగా తీసుకో. ఏ, ఆయన పెట్టుకొని, పెట్టుకొని, ఏడా ఆయన.
మీరు లేరు, మీరు పక్కకు లేరు, రాజులే అని.
నువ్వు చెప్తా.
అతనికి ఎటు వీలుంటే అటు పెట్టుకొని.
నేను చెప్తా.
అంటే లేమను. ఈయన చెప్తాడు, ట్రైనింగ్ ఇచ్చాడని చెప్తాడు. మనం ఎవరని చెప్పొద్దు, ఆయనే చెప్తాడు, మనం ఎవరని చెప్పొద్దు.
ఒక్క నిమిషం, ఏదో చూస్తుంది.
అలా మోకు తెరవడితే.
అంతే కదా, ఈ బిల్డింగ్ కట్టించే
ఇక టైట్ ఉన్నది కాబట్టి ఇక నీకు ఇది పడతలేదు. ఇది చేత పట్టుకో, ఈ చేత పట్టుకో. కొంచెం మీది వంగన సన్నగా ఉంటుంది కదా, సన్నగా ఉండగానే ఇగో ఇది ఇంట్లో పెట్టి ఈ నట్టు బాగా టైట్ చేయకు, మామూలుగా టైట్ చేయి.
అంటే తాడికి తీసుకోవాలనాల్సిందే.
ఇది ఒక్కటి తాడు తాడు తీసుకొని పెట్టాల్సిందే.
అదే అదే
ఆ లింకు
ఇగో ఇది ఉందానికి ఇంత ఇగో రెండు రెండు ఉన్నాయి కదా, ఆ రెండు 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 పెట్టేసి
రెండు అయిపోతుంది.
ఇగో ఇది ఇంట్లో పెట్టాలి, ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు కింద దొడ్డు ఉంటుంది కదా, జర మీది పోతే ఒక మెట్టు రెండు మెట్లు పోతే లూజ్ ఉంటుంది కదా, ఆ మీది ఒక రెండు మెట్లు పోయినాక పెట్టుకో.
ఇది ఒకటి మనం సెట్ చేసుకోవాలి.
అదొక్కటి ఇది ఒక గుయ్యికి పెట్టుకున్న పట్టున్నదా, చెట్టు చెట్టుకి పెట్టుకోవాల్సింది. ఇది ఒక్కటి టైట్ చేసుకోవాలి, ఆ గుయ్యి పెట్టుకోవాలి.
మర్చిపోయినా వేస్టే,
వేస్ట్ అవుతుంది, అది మర్చిపోవద్దు, ఎందుకంటే కిందనే పెట్టుకోవాలి ఎక్కువ.
అదే కదా అంటారా.
ఆడ పెట్టి ఇక్కడ పెట్టు.
వాని మోగు కాదు అది, నాకంటే దొడ్డు ఉండేది.
రైట్,
ఇప్పుడు పెట్టుకో.
ఎక్కువ కిందికి ఎక్కువ, ముసలి ఉందనుకుని కిందికి.
దాటిందిరా దాటిందిరా, ఇంకా మీదకి
అలా పెట్టి బాగా ఫిట్
అది మళ్ళీ ఇంకోటి పోయి చదరాలి.
లేదు
చేసుకోవాలి,
చదువుడు ఎక్కడ చేసుకోవాలి.
చదవలేదు, వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళే వాళ్ళే
గట్లయినాక ఇంకెందుకు, మనమే
ఎట్లా చదువుకుంటారో వాళ్ళకి తెలియాలి.
వాళ్ళే చదువుకుంటారు.
చదువుకోవాలి. మెల్లగా మెడలు చేసుకొని జబ్బకేసుకోవాలి.
అది జారినప్పుడు తాడు వచ్చి అటువంటి అనుకుంటుంది మళ్ళీ అది అంతే. ఇప్పుడు ఆయన మోకు తీసి అదేసరికి భయపడతాడు. అది జారినప్పుడు ఆటోమేటిక్ అదే వచ్చి ఆడుకుంటుంది.
బాగా టైట్ చేయకు, లూజే ఉంది కదా. ఆ తాడు ఆ చేత పట్టుకో, ఈ తాడు ఈ చేత పట్టుకో.
మళ్ళీ మోకుని పట్టుకున్నా
ఇటు సైడ్ తాడు ఉందా, ఇటు సైడ్ పెట్టుకో, ఆ తాడు అటు సైడ్
మెడల్ పనుకో దాన్ని
లేదా మోకుని పట్టుకున్నా
పట్టుకో.
గట్లా ఎక్కువ
అట్లా పట్టుకొని ఎక్కువ ఇక. అంత లూజ్ పెట్టకు, అది కొంట్లం వాడకే ఉండాలి మనది.
కాదనాడే మరి ఏం చేస్తారా వాడు, ఎక్కుతారా మళ్ళీ తాడితే.
అదంతా కొంట్లం వరకే ఉండాలి. ఇది ఇటు పట్టుకొని ఎక్కువ ఇక. అట్లా ఎక్కువ
కొంచెం లూజ్ చేసు.
ఆగు ఇక.
ఆడ ఓకే చేసుకోరు ఇక.
దగ్గర కనుకో తాడు.
తాడు దగ్గరకు అనుకో ఇక అది.
తాడు పట్టుకోరా నువ్వు, తాడు పట్టుకో మెల్లగా మోకు మీదకి వెళ్ళి తీసేసుకో. మోకను పట్టుకోకు నువ్వు, తాడు పట్టుకో, తాడునే బిగిగా పట్టుకో,
తాడుతోటే.
తాడు లూజ్ చేసుకోవచ్చు.
తాడు పట్టుకో, పెట్టి కిందికి జరుగు, నువ్వు మోకను పట్టుకోకు.
అట్లా మోగురు పట్టకి ఇక తాడే
అనుకో అనుకో అనుకో, ఫస్ట్ కావాలి అనుకో.
కింది కాళ్ళు కాళ్ళు
అనుకొని ఆ ఒక్కటి పట్టుకో.
పగ్గం పట్టుకో. చలో
జారు
కాలు కిందికి
కింది కాలాలి
కింద జారు.
కాళ్ళు
కిందికి.
ఒక్కసారి దుంకినట్టు కాదా?
మెల్లగా మెల్లగా వదిలిపెట్టు, ఎందుకంటే ఒక్కసారి మోకు తీసేయి ఇక.
శైలం జరా, శైలం జర, అర్జెంట్ శైలం దిగు.
మెల్లగా తాడు టైట్ అయ్యేదాకా రా.
మోకు మీకెళ్ళి పోనీయా, మోకు మీకెళ్ళి. రైట్, ఈ రెండు కాలు అలా పడాయి.
మొత్తం అలవాడిగా.
ఇటు ఇంకో కాలు. రైట్,
రికార్డు రికార్డు రికార్డ్ అవుతుంది.
కాలు రెండు ఇటు వేసుకో. కుర్చీలో కూర్చున్నట్టు ఇటు వేసుకో, రెండు కాలు. ఆ కాలు ఇటు వేయి.
ఇటు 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 సైడే.
ఆ కాలు సుద్ది ఇటు. ఇప్పుడు ఏమైనా అనిపిస్తుందా నీకు? ఒక్క నిమిషం, వస్తా రావాలి అసలు.
ఇక ఇబ్బంది ఏమైతే కాదు.
అరే ఎట్లా అంటే ఇప్పుడు నాన్న పడ్డాం కదా, ఇప్పుడు ఒక తొడ లూజ్ పెట్టుకున్నాం అనుకో, ఒక తొడ మీద నడుము మీద వెయిట్ పడుతుంది, ఇట్లా ఇట్లా అవుతాం. కాబట్టి మూడు టైట్ చేసుకుంటే మూడింటి మీద ఆధారం ఉంటుంది, అదే ఉంటుంది.
తాడు
వేటు ఉన్నాడు కాబట్టి
వెయిట్ ఉండేసరికి వెనుక పోతాను.
వేటు ఉన్నాడు కాబట్టి
వెయిట్ ఉన్నది కాబట్టి పోతాను.
అది సార్ పడ్డాక అట్నే ఉంటాడు, ఇట్నే ఉన్నాడు, బాధపడే ఉంటాడు పడ్డాక.
ఇగో ఫోటో తీయరు, ఫోటో తీ.
ఏం కాదు, అలవాటు అయితే ఏం కాదు.
Photo photo
మంచిగా
అరే అత్తలే, స్టోరేజ్ ఎక్కువైనట్టున్నది.
కొంచెం ఆగు, మీదకి ఏ పోయినావే ఏమో.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సట్ల సురేష్.
సట్ల సురేష్. ఏ ఊరు?
చిల్పూరే.
చిల్పూరేనా? మండలేది?
చిల్పూర్ మండలే.
చిల్పూర్ మండలమేనా? ఇప్పుడు మరి కాటమయ్య రక్షణ కవచం ఇప్పుడు కిట్ ఇచ్చింది కదా, దాంట్లో ఎన్ని ఐటెంలు?
అవును.
6 ఐటెంలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఇప్పుడు 6 వేసుకున్నావా?
వేసుకున్నా, నేర్చుకున్నాకనే
నేర్చుకున్నావా? నేర్చుకున్నాకనే వేసుకున్నావా? మరి ఇప్పుడు తాడు ఎక్కినావు కదా,
సైడ్ పెడిది,
అవును.
మరి ప్రభుత్వం అది కింద ప్రమాదం జరిగి ఎలాంటిది ప్రాణ నష్టం జరగకుండా ఈ కిట్టు తయారు చేసింది.
సైడ్కి ఇట్లా ఇట్లా పెడిది ఫోటో, గిట్లా పెడిది ఫోటో. ఫోటో ఒకటి
ఇవన్నీ 6 ఐటెంలు వేసుకొని ఎక్కినావు, మరి ఇప్పుడు జారినావా?
పైన పైన రావాలి. ఫోటో.
జారినా పర్లేదు, ఈ సేఫ్టీ ఉన్నది కాబట్టి పర్లేదు.
మరి ఎట్లున్నది? కింద పడ్డావా? అదే ఎందువల్లే? సేఫ్టీ ఉన్నదనే పర్లేదా?
అవును, బాగుంది,
బాగుందా? రేపు ఇంకో వరకు చూద్దా ఏం ఎలాంటిది ఇబ్బంది ఏముండదా?
ఏ ఇబ్బంది ఉండదు, నష్టం లేదు, లాభమే.
దీనివల్ల నష్టం ఏం లేదా? ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇవ్వమంటున్నావా?
అందరికీ ఇవ్వాలి కదా ఇది, అందరికీ ఇవ్వాలి, అందరికీ
అందరికి ఇవ్వమంటున్నావా? నీ ఒక్కనికే ఇవ్వమంటున్నావా?
అందరికి రావాలి.
ఇవ్వాలి,
మరి ఆ విషయం చెప్పాలి నువ్వు.
అందరికీ ఇవ్వాలి. గౌడ సంఘం ఎంతమంది ఎక్కుతారో అంతమందికి ఖచ్చితంగా సేఫ్టీ మొగ్గులు ఉండాల్సిందే.
దీనివల్ల ఇంకేమన్నా ఇంకా నలుగురు చెప్తావా?
నలుగురు ఇంకో ఎక్కటోళ్ళు అందరికీ చెప్తాను నేను. ఎక్కినా కదా
మొత్తం దీనివల్ల మనకు నష్టం ఏం లేదు, బాగానే ఉంది, ప్రాణహాని ఏం లేదని చెప్తావు కదా?
చెప్తా.
బాగానే ఉంది. ఇంకేమన్నా అవసరమా మరి నీకు?
అన్న ఏం పేరే?
ఇదే ఇది ఒక్కటి సరిపోతుందా?
సురేష్.
ఇంకేమన్నా కావాలన్నా నీకు?
అన్న పేరు చెప్పినావా?
నీ కోరికలు ఏమన్నా ఉన్నాయా?
మోపెడు కావాలి ఒకటి.
సురేష్ అనే పేరు.
సత్తా సురేష్.
Okay right.
ప్రభుత్వం నుండి ఇప్పుడు ఇవి ఇచ్చింది కాబట్టి ఇంకేమన్నా నీకేమన్నా కావాలని అనుకుంటున్నావా?
5 ఎకరాల భూమి కావాలనుకుంటున్నాను గౌడ సంఘానికి.
5 ఎకరాల భూమి నీకా? గౌడ సంఘానికా?
గౌడ సంఘానికి
గౌడ సంఘాలే కరెక్ట్.
నువ్వు నవ్వొద్దనా?
సొసైటీలకు.
సొసైటీలకు 5 ఎకరాల భూమి ఇవ్వాలి, అందులో చెట్లు పెట్టాలి.
అవును అవును, చెట్లు పెట్టాలి. మేమే అందరం మళ్ళీ వాటిని పెంచుకొని ఎక్కుకోవాలి.
గిరికతాళ్ళు.
సురేష్ సురేష్ మోపేడు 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 కావాలి మోపేడు.
ప్రభుత్వం అది 5 ఎకరాల భూమి సొసైటీలకు ఇవ్వాలి, దాంట్లో హరితహారంలో మొక్కలు పెట్టాలి, వాటికి నీళ్ళ సౌకర్యం కల్పించాలి.
ఆ, ఉమ్,
ఇప్పుడు పొట్టి విత్తనాలు వచ్చినాయి కాబట్టి ఈదులు తాళ్ళు అవన్నీ జిలుగు గిట్ల పెట్టాలి.
ఆ.
నీకు చుట్టూ ఫినిషింగ్ చేసి ఇస్తే రేపు భవిష్యత్తు బాగుంటుంది అంటావు, అందరికి బాగుంటుంది.
అవును, అందరికి బాగుంటది. అవును,
ఈ నీరా తీసి జిల్లా కేంద్రంలో పెడితే యువతి యువకులకు సుతా బాగుంటుంది అంటావు, అంతేనా?
బాగుంటది అందరికి. అంతే.
సరే, ఓకే, రైట్.
ఇది ఉంటే మనం కావాలి. ఇది పైకి తిరిగి బాగా ఇది ఇగో, ఇది బాగా టైట్ చేయకు. ఇది గింతే ఉండాలి. రెండు ఎత్తాలి. బాగా ఎక్కువ అంటే బాగా ఎక్కితే ఏమైందంటే కూడా చెప్తా, జాగ్రత్త, లాక్ పడుతుంది, రాదు. దానికి కటింగ్ ప్లేయర్ పానో కావాలి. అదేమన్నా వస్తుందా? ఆడ పెట్టేయాలి లాక్. అదే ఆ తాడ పెట్టుకో. అట్లా కొంట్ల వరకే పట్టుకో. అది అట్లా ఈ తాడు లూజ్ చేసుకో కొంచెం. ఇటు ఇటు లూజ్ చేయన్న అందుకెళ్ళి. ఇప్పుడు నువ్వు పట్టుకున్నది కుంట్లంగానే పట్టుకున్నావు కదా, అది కుంట్లంగానే పట్టుకో. ఇప్పుడు ఇది ఉన్నది కొంచెం. ఇక్కడ పట్టుకో. అట్లా పట్టుకొని ఎక్కు. అట్లా పట్టుకొని ఎక్కు.
మరి ఇప్పటి లెక్క ముస్తాదు ఉన్నదనుకోని కిందికేసావు,
చాలు దిగా.
కిందనైతే పడవు కానీ ఉల్టా తిరుగుతావు.
చాలు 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 చాలు. ఇగో చాలు, టైట్ అనుకో.
హైట్ అయింది.
అటు గట్ల మెల్లగా ఇప్పుడు ఆయన ఎట్లా ఆ తాడు పట్టుకో, పగ్గం పట్టుకో. పగ్గం పట్టుకుని కిందికి చేయబెట్టి ఇట్లా. ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు. అట్లా చాలు. ఆల్రెడీ ఆల్రెడీ చాలు. వదిలేయ్.
రెండు కాళ్ళు ఒక దిక్కు రాని అన్న, ఇటు తిరుగు, నా దిక్కు తిరుగు. ఆ కాళ్ళు చేసుకుని తిరుగు. ఏమన్నా అందుతుందా నీకు?
ఏ పేరే?
మాచర్ల స్వామి.
నీ పేరేంది?
మాచర్ల స్వామి.
స్వామి. ఎవరు?
పిలుపురు.
చిల్పూరేనా? మరి ఇప్పుడు ప్రభుత్వం మనకు తాడి చెట్ల మీద పడి చనిపోకుండా సేఫ్టీ కిట్లు, టాటా వైరస్ కిట్లు ఇస్తుంది. ఇప్పుడు మరి వేసుకున్నావు 6 ఐటమ్లు
వేసుకున్నా మంచిగా ఎక్కినా మంచిగా ఉన్నది.
బాగుందా? పడ్డాక ఏం కాదా జారినా?
జారిన ఏం లేదు, ఏది ఎక్కినా ఇంక ఎక్కడ ఏమున్నది?
నిజం చెప్పే, మంచిగా చెప్పు నువ్వు.
వేసుకున్నా ఎక్కినా మంచిగా ఉన్నది.
ఓకే ఉందా?
ఓకే.
ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు కదా?
కాళ్ళు వదిలిపెట్టే.
ఏం లేదు, తొడలు ఇట్లా ఉతకపోతున్నాయా?
సరే,
ఏది ఉతకపోతుంది, మంచిగా ఉన్నది.
ఘాటు ఘాటుకి ఓకే, బాగుంది.
ఉయ్యాలు ఊగినట్టున్నది.
ఇక దాన్ని చెప్పు.
సార్, ఎంత డబ్బులు వస్తే అంత మంచిది.
నేను 97 97 నుంచి
కొట్టినావా?
అన్నా అన్నా ఓ అన్నా, ఇట్లా దండాన్ని పెట్టి అన్నా, ఓ
అటు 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 పెట్టే.
ఇక మీరు ఇద్దరు అట్నే ఉండరు, ఒకసారి ఇటు ఉండు.
అన్నా.
అన్నా అన్నా,
అన్నా ఇట్లా పెట్టన్నా, ఓ అన్నా ఇట్లా పెట్టు.
ఇక దాని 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 దాని.
Happy government.
ఇక ఆనే ఉండు, ఇక అట్లే ఉండు.